Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, చాణక్యుడు చాణక్య నీతి గ్రంథంలో చాలా విషయాలు అయితే ప్రస్తావించడం అయితే జరిగింది. సో అందులో ఒక మనిషి తన లైఫ్లో ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది, సో అప్పుడు ఎలా బయటపడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా జీవించాలి అనే విషయాలు చాలా అయితే ఉన్నాయి. ఇక ఫ్రెండ్స్, మగవారు ఈ నాలుగు విషయాలు ఎప్పుడు కూడా ఎవరితో చెప్పకూడదు. సో ఆ విషయాలు ఏంటో ఈ వీడియోలో మనం చూద్దాము. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మొదటిగా చూసినట్లయితే మగవారు ఎప్పుడు కూడా ఆర్థిక సమస్యలు ఎవరితో కూడా చెప్పుకోకూడదు. ఇక ఫ్రెండ్స్, చాలా గొప్ప గొప్ప వాళ్ళు అంటే ఇప్పుడు ఎవరైతే రిచ్ పీపుల్ ఉన్నారో సో వాళ్ళు వాళ్ళ పాస్ట్ లైఫ్లో ఎప్పుడో ఒకసారి ఆర్థికంగా ఇబ్బంది అయితే పడి ఉంటారు. అయితే ఫ్రెండ్స్, ఇన్ కేస్ మీరు ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటే ఇది ఎవరితో కూడా మీరు షేర్ అయితే చేసుకోకండి. ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే వాళ్ళ దృష్టిలో మీరు చులకనగా అయిపోతారు, మీరు చాలా లోగా అయితే వాళ్ళ దృష్టిలో అయిపోతారు. ఇక రెండవది ఏంటంటే మీ ఆరోగ్య సమస్యలు కూడా మీరు ఎవరితో చెప్పకూడదు. ఈ విధంగా చెప్పినట్లయితే వాళ్ళ దృష్టిలో మీపై సానుభూతి కలుగుతుంది. ఇక అలాగే సమాజంలో మీ గౌరవం అయితే పోతుంది. ఎదుటి వాళ్ళకి ఈ విషయం తెలిసినప్పుడు మీపై వాళ్ళు సానుభూతి అయితే చూపిస్తారు. ఇక మూడవది, మీ భార్య గురించి ఎప్పుడు కూడా వేరే వాళ్ళతో చెప్పకండి. ఈ విధంగా చేసినట్లయితే మీ మధ్య ఉన్న సంబంధం కరెక్ట్ అయినది కాదని, అంటే వీక్గా ఉందని వాళ్ళు చాలా సంతోషిస్తారు. అలాగే ఏమైనా చేయటానికి ట్రై చేస్తారు. అంటే మీ రిలేషన్షిప్లోకి వాళ్ళు రావటానికి లేదా మీ రిలేషన్షిప్ని వాళ్ళు బ్రేక్ చేయడానికి ఈ విధంగా వాళ్ళు ట్రై చేస్తారు. అలాగే వాళ్ళు లోపల సంతోషిస్తారు. సో ఫ్రెండ్స్, ఈ విషయాలు మీరు ఎప్పటికీ కూడా చెప్పకండి. సో ఫ్రెండ్స్, మీ మధ్య అలాగే మీ భార్య మధ్య ఉన్న రహస్యాలు ఎవరితో కూడా మీరు చెప్పకండి. ఇక నాలుగో విషయం ఏంటంటే మీ అవమానాలు ఎవరితో కూడా చెప్పకండి. ఈ విధంగా చేసినట్లయితే వాళ్ళ దృష్టిలో మీరు చులకనగా అయిపోతారు. అలాగే ఆ విషయంపై మిమ్మల్ని మరోసారి అవమానం పరచడానికి చూస్తారు. ఇది వాళ్ళతో చాలామంది అయితే వాళ్ళు వేరే వాళ్ళతో చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే వాళ్ళు లోపల సంతోషిస్తారు. ఈ విధంగా చేసినట్లయితే మీ మర్యాదలు తగ్గిపోవడానికి చాలా కారణంగా ఉంటుంది. సో మీరే మీ రెస్పెక్ట్ని తగ్గించుకోవడానికి ఇది ఒక ముఖ్య కారణము. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నాలుగు విషయాలు ఎప్పుడు కూడా లైఫ్లో ఎవరితో చెప్పుకోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.